అందరికీ నమస్కారం అండి. రేపు అక్షయనవమి సందర్భంగా అక్షయనవమి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఈరోజు లక్ష్మీదేవి ఉసిరి చెట్టు కింద మహావిష్ణువును శివుణ్ణి పూజించిందని పురాణాలు చెబుతున్నాయి. దీపావళి పండుగ చేసుకున్న ఎనిమిది రోజుల తర్వాత అక్షయ వ్రతాన్ని పాటిస్తారు. అంటే కార్తీక మాసం శుక్లపక్ష నవమి రోజు అక్షయ నవమి జరుపుకుంటారు. దీన్నే ఉసిరి నవమి అని కూడా అంటారు. ఈ అక్షయ నవమి నుండి కార్తీక పౌర్ణమి వరకు విష్ణుమూర్తి ఉసిరి చెట్టుపైనే ఉంటారని ప్రగాఢ విశ్వాసం. ఈరోజు చేసే పూజలు, దానాలు శాశ్వత ఫలితాలు ఇస్తాయని నమ్ముతారు. అక్షయ నవమిని అమల నవమి, ఉసిరి నవమి అని కూడా పిలుస్తారు. అక్షయ నవమి వ్రతాన్ని ఆచరించిన వారికి సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అక్షయ నవమి రోజున పూజ చేయడం వల్ల సంతానం కలుగుతుందని, సంతానం వృద్ధిలోకి వస్తుందని, సుఖ సంతోషాలతో జీవిస్తారని చెబుతారు. అందుకే కుటుంబ సమేతంగా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తారు. ఈరోజు విష్ణువును పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు పెరుగుతాయని నమ్ముతారు. కూష్మాండ అనే రాక్షసుణ్ణి శ్రీ మహావిష్ణువు సంహరించినది అక్షయ నవమి రోజునే అని పురాణాలు చెబుతున్నాయి. అమల నవమి రోజున కృష్ణుడు బృందావనాన్ని విడిచిపెట్టి కంసుని ఆహ్వానంపై మధుర వైపు బయలుదేరాడని నమ్ముతారు. బ్రహ్మదేవుణ్ణి కన్నీటి నుంచి ఉసిరి ఆవిర్భవించిందని పద్మస్కాంద పురాణాల్లో వివరించబడింది. మరొక కథనం ప్రకారం సముద్ర మదనం సమయంలో అమృత కలశం నుంచి అమృతపు చుక్కలు భూమిపై పడినప్పుడు ఉసిరి ఉద్భవించిందని చెబుతారు. ఇది మాత్రమే కాకుండా శివుడు విషం త్రాగుతుండగా భూమిపై పడిన చుక్కలు బాంగ్ ఉమ్మెత్త పువ్వులు వచ్చాయని అంటారు. ఒకప్పుడు లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తున్నప్పుడు విష్ణువును శివుణ్ణి ఎలా పూజించాలని లక్ష్మీదేవికి సందేహం కలిగింది. అప్పుడు విష్ణువు తులసిని ప్రేమిస్తాడని, శివుడికి ప్రీతికరమైంది ఏందని తెలుసుకుంది. ఈ రెండిటికి లక్షణాలు ఉసిరిలో కలిసి ఉంటాయి కాబట్టి ఉసిరి చెట్టుని విష్ణువుకి శివునికి చిహ్నంగా భావించి లక్ష్మీదేవి పూజించింది. వారి పూజకు సంతోషించిన విష్ణువు మహాశివుడు ప్రత్యక్షమై లక్ష్మీదేవి ఉసిరి చెట్టు కింద శివకేశవులకు భోజనం వడ్డించింది. ఈ ఆహారాన్ని ప్రసాదంగా స్వీకరించిన ఆ రోజు నుంచే ఈ తిథి ఉసిరి నవమిగా ప్రసిద్ధి చెందింది. కనుక ఎంతో విశిష్టకరమైన ఉసిరి చెట్టును ఈ అక్షయ నవమి నాడు పూజించి ఆ దేవదేవుడి యొక్క మహావిష్ణువు పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు పొందుదాము. ఈరోజు ఉసిరి చెట్టును పూజించడం, ఉసిరికాయలతో స్నానం చేయడం, ఉసిరికాయలు తినడం, ఉసిరి దానం చేయడం వల్ల తరగని పుణ్యం లభిస్తుందని విశ్వాసం. అందుకే కార్తీక మాసంలో ఉసిరి కింద దీపాలు వెలిగించడం, ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. మరొక కథనం ప్రకారం ఈరోజు ఒక పేద మహిళ ఆదిశంకరాచార్యులకు భిక్షలో ఎండు ఉసిరిని ఇచ్చిందని, ఆ పేద మహిళ పేదరికాన్ని చూసి చలించిపోయిన శంకరాచార్యులు కనకధార స్తోత్రంగా పిలువబడే మంత్రాల ద్వారా లక్ష్మీదేవిని స్తుతించాడని, ఆ పేద మహిళ వద్ద డబ్బు లేకపోయినా శంకరాచార్యుల కోరికపై లక్ష్మీదేవి ఆమె ఇంటిపై బంగారు ఉసిరికాయలు కురిపించి ఆమె పేదరికాన్ని తొలగించింది. ఈ రోజున విష్ణువు కూష్మాండ అనే రాక్షసుని సంహరించాడని కూడా పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. కనుక ఎంతో విశిష్టకరమైన, ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ అక్షయ నవమి నాడు ఉసిరి కింద దీపం వెలిగించి ఉసిరి చెట్టుకు పూజ చేసి, ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేసి నమస్కరించి ఆ శివకేశవుల యొక్క దీవెనలు పొందుదాము. ఓం నమో శివకేశవాయ నమః. ఓం విష్ణురూపాయ శివాయ శివరూపాయ విష్ణు.